హాయ్ అండి, నమస్తే అందరికీ. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు మా పెద్ద బాబు ఇంటికి వచ్చాడు. మ్యాగీ రూమ్లో పడుకొని ఉంది. వాడి బండి సౌండ్ వినగానే చూడండి ఎలా ఉరికొస్తుందో. వాడి బండి సౌండ్, హారను, అసలు ఎంత దూరంలో ఉన్న ఇంటి ముందు వీడున్నాడు, ఇంటికి లాస్ట్లో అది ఉంది. అయినా స్మెల్ తోటి చూడండి ఎలా గుర్తుపట్టి గోల గోల చేసిందో. వాడంటే మనకి చాలా ఇష్టం. వాడు ఉన్నంతసేపు వాడి దగ్గరే ఉంటుంది, కట్టేయనివ్వదు కూడా. వాడు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది అనమాట. అయితే వాడి మీద అంత ప్రేమ ఉంది కదండి. వాడు కుక్క పిల్లని కానీ కోడి పిల్లని కానీ పట్టుకున్నప్పుడు దానికి జలసీ వస్తుంది. అది ఎలా ఒక కోడి పిల్లని పట్టుకున్నాడు, ఆ జలసీ మీకు చూపిద్దామని వీడియో తీశాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మనుషుల కన్నా కుక్కలకి ఇంత ప్రేమ ఉంటుందా అనిపించింది. వాడు ఏది పట్టుకున్నా సరే పట్టుకొనివ్వదండి, నా దగ్గరే ఉండు అని మూడు సైగలు చేసిద్ది. చూడండి, వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అది ఎంత సైగ చేసిందో, కోడి పిల్లని పట్టుకోవద్దని. ఎత్తుకో అంటే ఎత్తుకో ఎత్తుకో.
కూర్చో కూర్చో, సిట్ సిట్. ఏంది? ఏంది?
ఇప్పుడే గుర్తుపట్టి మూలుగుతుంది, ఊ, ఊ అంటుంది లోపల. తాడు తీయమని గోల గోల చేస్తుంది. నువ్వు పోయేసరికి అతుకుంటుంది.
ఇప్పుడు కోడిని తీస్తే మొత్తుకుంటుందా?
ఇటు తలిగి ఫస్ట్ మ్యాగీని
బొచ్చు అంతే కానీ ఎడదాలి.
ఇంకా గడ్డపరే దాని దగ్గర చూపెట్టు.
ఏంది వద్దా?
నువ్వు పట్టుకున్నావని అరవట్లా, నువ్వు పట్టుకున్నావని అరవట్లా, లేకపోతే పడ గోల గోల అరుసు.
వద్దా? ఆ? పా, ఇందాక అందుకో పోయింది. ఇది దల్లు నొక్కింది దెబ్బ, భయపడ్డది ఇక.
ఎడ చెప్తుంది అది?
No Maggi, no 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 no.
Maggi, ఏయ్ మ్యాగలు
పైన అయినా ఇప్పుడు వద్దా డాడీ?
హైడ్ అయ్యి డాడీ కొని పట్టుకున్నాడు. ఓయ్ కొని పట్టుకున్నా.
అంటే వెళ్తుందేమో.
అటు పోయినావని గోడ మీదకి చూస్తుంది రేమా. పిలువు అరుణు, అరుణు మ్యాగీ అని పిలువు.
మ్యాగీ
మళ్ళా అన్నారు.
మ్యాగీ.
పిలుస్తుంది ఆడు. నువ్వు కోడి పట్టుకోవద్దంట. దా, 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 అదొద్దు, అదొద్దు.
సరే, సరే. వద్దులే, వద్దులే.
వద్దు, ఏడుండమంటుంది అది. ఏడుండట్టుంది అది, కూర్చోమంటుంది. వద్దు, కోడొద్దు.
చాలు ఇక.
పోయిందా అన్న? పోయిందా? ఒకటి వాళ్ళ.